కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం స్థానిక అవనిగడ్డలో ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు విడుదల చేస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై విద్యార్థి లోకం హర్షం వ్యక్తం చేస్తూ మంత్రి నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. నారా లోకేష్ చొరవతో పన్నెండు వందల కోట్లు విడుదల చేయటంపై భారీ ఎత్తున విద్యార్థులు సంబరాలు చేసుకున్నారు. తమకు ఈ నిర్ణయం కొండంత అండగా నిలిచిందన్న ఆనందంలో మంత్రి నారా లోకేష్కు విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు.
ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి లోకేష్ బాబు గారు విద్యా ప్రమాణాలను పెంచుతూ ప్రతి కార్యక్రమం విద్యార్థులకి అనుగుణంగా రూపొందిస్తూ వారి జీవన ప్రమాణాలు కానీ వాళ్ళ చదువు కానీ క్వాలిటీ ఎడ్యుకేషన్ కానీ అందిస్తూ విద్యార్థులందరినీ కూడా ఉన్నత చదువుకు ప్రోత్సహించడం జరుగుతుంది. దానికోసం కాలేజీలు కానీ స్కూల్స్ కానీ రీమోడల్ చేయడం కానీ అదేవిధంగా విద్యార్థులకు ఎటువంటి సౌకర్యాలు కావాలో అవన్నీ తెలుసుకొని ముందుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా గత ప్రభుత్వం బాకీ పెట్టినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు నిన్న జీవో రూపంలో పన్నెండు వందల కోట్లు ఒకేసారి విడుదల చేసి లోకేష్ బాబు గారు విద్యార్థులకి ఎనలేని మేలు చేశారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఫీజు రీయింబర్స్మెంట్ రాక వాళ్ళ సర్టిఫికేట్ల కోసం కానీ వాటి కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళ తల్లిదండ్రులు. ఈ సమయంలో ఈ ప్రభుత్వం ఎంత ఇబ్బందుల్లో ఉందో ఆర్థికంగా ఈ రోజు పన్నెండు వందల కోట్లు విడుదల చేసి లోకే లోకేష్ బాబు గారు విద్యార్థుల గుండెల్లో చిరస్థాయిగా స్థానం సంపాదించారని తెలియజేస్తున్నారు.